కర్ణాటకలో 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య, 2.5 సంవత్సరాలు డీకే ఉంటాడన్న విధంగా అప్పట్లో కాంగ్రెస్ అధిష్టానం అయితే ఒక ఇంటిమేషన్ ఇచ్చింది. ఈ ఇంటిమేషన్ విషయంలో చాలా మంది ఇప్పుడు ముఖ్యంగా డీకే శివకుమార్ యొక్క వర్గీయులు, అలాగే ఆయన తరపున ఉన్నటువంటి ఒక 40 మంది ఎమ్మెల్యేల వరకు కూడా ఇప్పుడు సీఎం మార్పు జరగాలి, ఆ సీఎం మార్పు ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఆశాభావంతో ఉన్నారు. ఈ మధ్య సిద్ధరామయ్య కొడుకు యతేంద్ర సిద్ధరామయ్య చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఖచ్చితంగా ఇప్పుడు సీఎం మార్పు జరగాలి, మా నాన్న టర్మ్ అయిపోయింది, ఆయనకి కాలం చెల్లిపోయింది, ఇక మార్పు జరిగితే బాగుంటుంది. దానికి ఇంకొకరి పేరు చెప్పారు, డీకే శివకుమార్ పేరు చెప్పకుండా ఇంకొకరి పేరు చెప్తే దాని గురించి ఇప్పుడు పెద్ద రచ్చ అవుతుంది అక్కడ. నవంబర్లో ఖచ్చితంగా డీకే శివకుమార్ అయితే సీఎం అవుతాడని. ఈ విషయంలో మీడియా కూడా పదే పదే ప్రశ్నించడం వల్ల డీకే శివకుమార్ తేల్చి చెప్పేశాడు, సీఎం మార్పు జరుగుతుందా లేదా అనేది నేను సిద్ధరామయ్య చూసుకుంటాం, సిద్ధరామయ్య గాని నేను గాని చెబితేనే మీరు మాట్లాడండి, అంతేగాని ఎవరు పడితే వారు మాట్లాడారని మా దగ్గరికి వచ్చి చెప్పకండి, మా ఇద్దరి యొక్క నిర్ణయమే తుది నిర్ణయం. మాకు ఇప్పుడు సిద్ధరామయ్య సరైనటువంటి నాయకుడే, ఆయన్ని మార్చాల్సినటువంటి అవసరం లేదు, ఆయన యొక్క నాయకత్వం చాలా బాగుంది అంటూ ఆయన్ని పొగిడేస్తున్నాడు. అలాగే అధిష్టానం కూడా ఇప్పుడు మా ఇద్దరి విషయంలో సంతృప్తిగానే ఉంది, మేము ఇప్పుడు పనులు చేసుకోవడంలో దృష్టి పెట్టాము, ఇలా సీఎం మార్పులు పదవుల విషయంలో మేము పట్టించుకోవడం లేదని కూడా చెప్తున్నాడు డీకే శివకుమార్. కానీ వాస్తవం ఏంటంటే ఎన్నోసార్లు డీకే శివకుమార్ సీఎం పదవి చేపట్టాలని ఎవరికి ఉండదు అని చెప్పాడు. కానీ ఈ మధ్య అధిష్టానం నుంచి కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు వచ్చినట్లుగా తెలుస్తుంది. దీని గురించి ఎవరు మాట్లాడొద్దు ఎక్కువగా, ఎందుకంటే బీహార్ ఎన్నికలు ఉన్నాయి, 2026లో మళ్ళీ 5 రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ డీకే శివకుమార్ కానీ లేదా సిద్ధరామయ్య గానికి మార్చారంటే మాత్రం పార్టీ రెండుగా చీలిపోయే అవకాశాలు ఉన్నాయని అధిష్టానం భయపడిపోతుంది. దానివల్ల కూడా ఇప్పుడు అధిష్టానం నోరు విప్పడం లేదు అసలు ఈ విషయంలో. అయితే డీకే శివకుమార్ కూడా అర్థమైంది, ఇప్పట్లో మార్పు చెందే అవకాశం లేదు, అనవసరంగా పదే పదే ఈ విషయం మాట్లాడితే అధిష్టానానికి కోపం వస్తుంది. పైగా ఆర్ఎస్ఎస్ గురించి ఇతను చాలా పాజిటివ్గా మాట్లాడాడు, అది కూడా ఇప్పుడు అధిష్టానానికి నచ్చడం లేదు, ఖర్గే కూడా దాన్ని వ్యతిరేకించాడు. కాబట్టి ఇలాంటి సమయంలో ఇప్పుడు డీకే అయితే ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకున్నాయి. వాస్తవం ఏంటంటే అధిష్టానాన్ని కూల్ చేయడానికి డీకే కూడా ప్లాన్ చేస్తున్నాడు. ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది వాళ్ళ కోపం వచ్చిందంటే. పైగా ఇప్పుడు డీకే జోలికి వెళ్ళినా సిద్ధరామయ్య జోలికి వెళ్ళినా మొత్తం పెంట పెంట అవుద్ది కర్ణాటక కాంగ్రెస్లో. అందుకే అధిష్టానం కూడా అలా గమ్మున ఉంటుంది.